కేబిఆర్ న్యూస్కి స్వాగతం కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ వైఎస్ఆర్ సిపి పార్టీ విస్తృత సమావేశం జరిగింది మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వచ్చి పెద్ద ఎత్తున ఇవాళ విస్తృత సమావేశానికి పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగిందని రాష్ట్రం అంతా ఎమ్మెల్యేలు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగిందని ఏమైనా కానీ పార్టీకి కార్యకర్తలు అని ఆయన చెప్పడం జరిగింది లేదన్నా మాకు అసెంబ్లీలో పెట్టాల్సిన అవసరం లేదు అది ఆల్రెడీ అరవై యాభై తొమ్మిది ఉపకులాల్లో ఆదాసి మాదారి కురువ ఒక ఉపకులు చూడబోతున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారు వారు ఏది చెప్తే అది మోసమని ఈ సందర్భంగా ప్రజలు రేపు మీరు ఇంటింటికి ప్రోగ్రాం పెట్టారు ఆ ప్రోగ్రామ్ కూడా వాళ్ళు ప్రశ్నించాలి ఏదైతే చెప్పాను సత్య వర్గాల గురించి ఎందుకు మోసం చేస్తున్నావు అని చెప్పి వాటి గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ తో రోజు ఇక్కడ ఈ ఏర్పాటు చేసి ప్రజలందరూ రావడం జరిగింది ప్రజలందరూ కూడా రోజు చూస్తా ఉంటే ఈ రోజున సంవత్సర కాలంలోనే ఈ రోజున కోట ప్రభుత్వం మీద వారి మీద జనం ఒక్క ఆధార్ కార్డు ఒక్క తల్లికి అరవై డెబ్బై వచ్చింది మీకు అంతా తెలిసే ఉంటుంది ఎలా వస్తుంది మరి ఇది थीमा अर्थं पावून అదే విధంగా ప్రతి మహిళకి వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడతారని చెప్పేసి మరి ఒక కుట్టు మిషన్ ఇస్తామని చెప్పేసి మహిళా దినోత్సవం రోజు ఆయన ప్రకటించారు మరి మహిళలకి ఎక్కడైనా మిషన్లు ఇస్తున్నారా మరి ఎక్కడైనా ట్రైనింగ్ నడుస్తా కూడా మాకు తెలియడం లేదు మరి నూట యాభై కోట్లు స్కీమ్ అని చెప్పారు మరి స్కీమ్ అని కావో అర్థం కావడం లేదు ఇలా చెప్పుకుంటూ పోతే అదే జగనన్న ప్రభుత్వం మరి మరే స్కీమ్ లోటు ఇచ్చారు మరి సంక్షేమ పథకాలు ఇచ్చారు డెవలప్మెంట్ లేదు డెవలప్మెంట్ లేదు అంటున్నారు ఇదే ఆలోచన వర్గంలో రింగ్ రోడ్లు ఎవరేశారు మరి బైపాస్ రోడ్లు ఎవరేసారు అదే విధంగా మెడికల్ కాలేజ్ ఎవరు కట్టించారు ఇదంతా డెవలప్మెంట్ కాదా అని నేను అడుగుతున్నాను ప్రభుత్వం రోజు మళ్ళీ ఇక్కడ ఉండే ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడతాడు మా దోడ ప్రజలు అలాగా మా దోడ ప్రజలు అప్పుడు ఆ అసెంబ్లీలోనే అడిగారు కావాల మీ కష్టాలలోనే ఉన్నాయా ఎక్కడ లేదా మరి ఆదో ప్రజలు నువ్వు అడిగే ప్రశ్నలకి భయపడటం చేస్తున్నావు అని చెప్పారు

మామూలుగా బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది రాష్ట్రం అంతా కూడా ఇన్ఛార్జీలు అయితే ఎమ్మెల్యేలు అయితేనే అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది ప్రజల ద్వారా ఏదన్నా పార్టీకి కార్యకర్త అభిమానులే అని చెప్పేసి నేను చెప్పడం చేస్తా ఉంది ఇది గమనించాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే అధికారం వచ్చినప్పుడే మనం మన పార్టీ నాయకుల్ని అభిమానుల్ని అందరినీ కూడా బాధ్యతాయుతంగా మనము వాళ్ళని వాళ్ళ కుటుంబాలని ఆదుకునే విషయంలో మనమంతా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఇలాంటి అభిమానాన్ని చూరగుండ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా Voy a ir a la familia, ¿entendés? Porque, hermano,